హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. మీకు ఏ పాయింట్స్ మీవి కావు అనిపించినప్పుడు రీడింగు ఆపేసేయండి. ఈ రీడింగ్ తీసేసేయచ్చు. మీకు కాని పాయింట్స్ తీసుకొని బాధపడకండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఈ రీడింగ్ అనే కాదండి, పాత రీడింగ్స్ మీ కంటపడినా దానిలో మీకు సంబంధించినవి ఒకటో రెండో పాయింట్స్ మీకు తెలియాలని మీ ముందుకు వచ్చినవి అని అర్థం అన్నమాట. ఇది ఓన్లీ గైడెన్స్ మాత్రమే. ఏంటంటే ఇదే రియల్గా జరుగుతాయి, ఇదే లోకంగా ఉండకండి. మీరు విషయాలు తెలుసుకుంటున్నారు, దాని ప్రకారం మీరు మార్పు, మీలో మార్పు రావాలి. అందుకొరకు మేము ఈ గైడెన్స్ ఇస్తూ ఉంటాం అన్నమాట. చాలామంది రీడింగ్ పాజిటివ్గా ఉంది, వారు ఆలోచిస్తున్నారు ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పి వారి తదనంతరం నెక్స్ట్ జన్మ అని ఫీల్ అవుతున్నారండి. ఏదైనా సమస్య రావటం చాలా తేలిగ్గా వస్తుందమ్మా. అసలు భార్యాభర్త చాలా సంతోషంగా ఉంటారు. సమస్య ఎందుకు వస్తుందో వారికి కూడా అర్థం కాదు. చిలికి చిలికి గాలి గాలివాన అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే వారు అన్యోన్యంగానే ఉంటారు. కానీ ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారో అప్పుడు దూరం పెరిగిపోతుంది, టైం పడుతుంది. సమస్య వచ్చినంత తొందరగా సొల్యూషన్ దొరకదు. ఆ పర్సన్ యాక్షన్స్ వెంటనే తీసుకునే పర్సన్ అయితే వెంటనే సాల్వ్ అయిపోతాయి. స్లో మూమెంట్ పర్సన్ అయితే అవి అవ్వవు. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మీలో మార్పు రావాలి. ఎదురు చూడటం మీరు ఎప్పుడైతే ఆపుతారో ఆ టైంలో వారికి కలిగవచ్చు. కానీ రీడింగ్ మాత్రం పాజిటివ్గా వస్తుంది. ఎవరికి కనెక్ట్ అవుతుందో ఏంటో యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ వారి పర్సన్ వీరి దగ్గరకు వచ్చి వీరిని కన్సల్ట్ అయ్యేలా చేయండి. ఇది కర్మబంధం అండి. ఆ కర్మ పూర్తిగా తొలగే వరకు మనం బాధపడాల్సింది, మీరు కానీ వారు కానీ. అది పూర్తయ్యాక కలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ క్రితం జన్మలో మీరు వారికి ఈ విధంగానే ఇబ్బంది పెట్టుంటారు. తెలియదు కదా మనం మనకి ఈ జన్మ గత జన్మలో ఏం జరిగిందనేది తెలియదు. కనుక ఇదంతా కర్మబంధం అమ్మ. ఆ కర్మ మొత్తం వీడాకే ఏదైనా మళ్ళా జర కలుసుకోవటం జరుగుతుంది. కొంతమంది అసలు అంత బాగుంది, సడన్గా ఇలా చేంజెస్ వచ్చేసినాయి, ఏ ఏం జరిగిందో అర్థం కాలేదు అనే పరిస్థితిలో కూడా ఉంటారు. అదేంటంటే ఆ కర్మ అనుభవించాల్సిన టైం మీ తప్పు ఉండదు, వారి తప్పు ఉండదు. భగవంతుడు ఆ కర్మ అనుభవించాలి కాబట్టి ఆ సిచ్యువేషన్ని పెడతారనమాట. అది గ్రహించుకోవాలి మనం. మనం ఏం తప్పు చేయలేదు, మనం ఎవరికి అపకారం చేయలేదు, ఏంట్రా బాబు ఈ ఈ బాధలు అని అనుకుంటాం. కానీ ఏదైతే మనం గత జన్మలో చేసిన కర్మలు ఉంటాయో అవి తప్పక మనం బాధపడాల్సిందే. బాటమ్ ఆఫ్ the deck వచ్చి అప్ అండ్ అవై. క్లారిఫికేషన్ తీసుకుంటూ మాట్లాడుకుందామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్.
All talk. ఈ వ్యక్తి ఎక్కువగా మాటలతోనే ఆకర్షిస్తారండి. మీ వ్యక్తి తీయగా మాట్లాడతారు, ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు. కానీ పనిలో స్థిరత్వం ఉండదు. వారు మాట్లాడేది కరెక్ట్గా చేస్తారు అనేది నమ్మటానికి వీలు లేదు. వారి చూపులు మాత్రమే ఎక్కువ మిమ్మల్ని తాకుతాయి, కానీ వారు చెప్పే మాటలన్నీ ఫ్లర్టింగే. తను తను సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకోవాలని తను ఫీల్ అవుతున్నారు. తను చేసినవి తను మాటలతోనే మిమ్మల్ని ఆకర్షించారు, తీయగా మాట్లాడారు అని తను ఫీల్ అవుతున్నారు. తను తను ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలని ఫీల్ అవుతున్నారు. తన గురించి తను పూర్తిగా తెలుసుకోవాలి అని తను అనుకుంటున్నారండి. తను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వారి గురించి వారు తెలుసుకోవాలి. మీకు తనకి కొంత స్పేస్ వస్తే అండర్స్టాండింగ్ వస్తుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషను వృద్ధి చెందటానికి తను ఇంకా టీం వర్క్గా వారి పెద్దవాళ్ళని కానీ వారి ఫ్రెండ్స్ని కానీ కన్సల్ట్ అవుతున్నారు, వారి సలహాలు తీసుకుంటున్నారు. ఇలా ఉందండి. మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. తన తను అనుకునేది మొత్తం మీకు చెప్పాలి అనుకుంటున్నారు, ఏవైతే తను ఫీల్ అవుతున్నారో అవి. కానీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది మీ రిలేషన్షిప్లో. అందువల్ల తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అన్ప్రెడిక్టబుల్. అన్ప్రెడిక్టబుల్.
ఈ పర్సన్ తను ఏమనుకుంటున్నారంటే, తను స్థిరంగా ఉండరు, ఎప్పుడెప్పుడు ఏం చేస్తారో తనకే తెలియదు అన్న అన్నట్టుగా ఉంటారు. ఒకప్పుడు చాలా దగ్గరగా ప్రేమగా ఉన్నారు మీ దగ్గర, మరోసారి చాలా దూరంగా కోపంగా ఉంటారు మీ దగ్గర. అంటే ఎప్పుడు ఊహించలేనివి జరుగుతాయి, నమ్మశక్యం కాని మెంటాలిటీ అన్నమాట. అలా ఉంటుంది తన తన బిహేవియర్. ఏదైతే తను తను ఇవన్నీ తన ఫ్యాషన్ వల్ల జరిగినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను కొన్ని స్కిల్స్ని క్రియేట్ చేసుకోవాలి, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్స్ కావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. కానీ కన్ఫ్యూషన్ ఉందండి, కన్ఫ్యూషన్ ఎక్కువ ఉంది, ఇంబ్యాలెన్స్గా ఉన్నారు. తను ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. రిస్క్ తీసుకోవాలనుకుంటారు, కాసేపు కాసేపు ప్లాన్ చేసుకుందాము, మీతో కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటారు, కానీ తన వల్ల కావట్లేదు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అన్డిసైడెడ్. కార్డ్స్ అంటూ పోయినాయండి. అన్డిసైడెడ్. తను తనకి రెండు వైపులా ఆకర్షణ ఉంది, ఎవరిని ఎంచుకోవాలనేది తనకి తెలియని పరిస్థితిగా ఉందన్నమాట. అంటే ఒక ఒకరి వైపు పేరెంట్స్ అయ్యి ఉండొచ్చు, లేదంటే సమ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఇంకొక వైపు మీ బంధం అయ్యి ఉండొచ్చు. తను యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, డిసైడ్ కాలేకపోతున్నారు.
తను ఫోకస్ కెరియర్పై చేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. న్యూ ఆఫర్స్ వస్తే వాటిని పట్టుకొని ఫోకస్ అంతా కెరియర్పై పెట్టాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను స్లోగా వర్క్ చేసుకుంటూ హార్డ్ వర్క్ చేయాలి, కమిటెడ్గా ఉండాలి, పేషెంట్గా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. తన దగ్గర ఎఫిషియంట్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడగలిగే శక్తి తనకు రావాలని తను ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీ దగ్గరకు వస్తే ఆర్గ్యుమెంట్స్ అవుతాయేమో అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరు ఎక్కడ హార్ష్గా బిహేవ్ చేస్తారో, మీరు ఎక్కడ మ్యానిపులేట్ చేస్తారో, వారి ఈగో క్లాష్ అవుతుందేమో అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పి ఉందండి. ట్యాంగిల్డ్ వెబ్ చూపించండి యూనివర్స్, క్లారిటీ, క్లారిఫికేషన్. తను సంబంధం చాలా క్లిష్టంగా ఉందని తనకు అనిపిస్తుందండి. అబద్ధాలు, ఎప్పుడప్పుడు ఎలా ఉంటారో అర్థం కాకుండా ఉండటం, అలా ఉండటం వల్ల ఒకసారి కోపం ఒకసారి ప్రేమ చూపించడం వల్ల తనకి తన పరిస్థితి ఏంటో తనకే అర్థం కావట్లే, అనూహ్యంగా ఉందన్నమాట తన పరిస్థితి తనకే. మీతో ఇది మీ పర్సన్ మీతో చాలా సన్నిహితంగా ఉండాలని కోరుకుంటున్నారు. మీరు డివై మీ బంధం డివైన్ కలిపిన బంధం అండి. ట్రూ లవ్ ఆ పర్సన్ది, డీప్ లవ్ ఉంది తనలో. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కానీ స్ట్రక్ అయి ఉన్నారండి, స్ట్రక్ అయి ఉన్నారు. కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంది. తను సాక్రిఫైస్ చేసుకోవాలన్నా తన వల్ల కావట్ల. డైరెక్షన్ తనకి చెప్పేవారు కూడా తన చుట్టుపక్కల ఉన్నవారు తన్ని కరెక్ట్ వేలో తీసుకువెళ్ళటల్లా, అందువల్ల చాలా స్టక్గా ఉన్నారు. మీ రిలేషన్షిప్ మీద చాలా అన్హ్యాపీ ఉంది వారికి. ఏం జరుగుతుందో తెలీదు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారండి.
It takes two. సంబంధం ఒక పక్కన కొనసాగుతుంది అనుకునే లోపే తను సీరియస్గా లేరు, డెడికేషన్ చూపట్లేదు అనిపించింది ఒకప్పుడు. మీతో హ్యాపీగా ఉండాలి, తన అదర్ సైడు రొమాంటిక్ పార్ట్నర్ అని అవ్వచ్చు, పేరెంట్స్ అన్న అవ్వచ్చు, ఫ్రెండ్స్ అన్న అవ్వచ్చు, లేదంటే వారి జాబు వర్కహాలిక్ పర్సన్ అన్నా అవ్వచ్చు. దాని మీద ఒక వారితో కూడా హ్యాపీగా ఉండాలని తను ఫీల్ అవుతున్నారు. మీతో రీకన్సిలేషన్ కావాలని కోరుకుంటున్నారండి. హ్యాపీగా మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. మీతో కనీసం ఫ్రెండ్షిప్గా ఉండాలని తను ఫీ ఫీల్ అవుతున్నారు. మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, సోషల్ ఈవెంట్స్లో పాల్గొంటున్నారు. కానీ ఈ ఏదైతే సమస్యలు వచ్చినాయో ఈ సపరేషన్లో తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి. తన్నెవరు మోసం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ తను అనుభవిస్తున్నారు. తనకి జీవితంలో ఫెయిల్యూర్ తప్ప విజయం కనిపించట్లేదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అంతా కుప్పకు కుప్పకూలినట్టు అయిపోయింది నా పరిస్థితి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన్నెవరు మోసం చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలని తను ఫీల్ అవుతున్నారండి. Bottle up. ఎవరైనా వ్యక్తి తన భావాలను బహిరంగ బయట పెడతారేమో అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. చాలా విషయాలు తన మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉన్నారు.
ఆ విధంగా ఉందండి. కానీ అబండెన్స్ వచ్చే అవకాశం ఉంది వారి జీవితంలో. మీ రిలేషన్షిప్లో, మీ రిలేషన్లో మీతో కలిసి జాయ్ఫుల్గా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను తను సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారండి. ఎంత సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నా ఏదో మిస్ అయిన ఫీలింగ్, మీ మిస్సింగ్ తనకు తెలుస్తుంది. సక్సెస్ లైఫ్లోకి తను హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి సక్సెస్ తన దగ్గరకు వచ్చి ఉంది. ఇండి ఇండిపెండెన్స్గా ఉంటున్నారు. మెటీరియల్ సెక్యూరిటీ మాత్రం తన దగ్గర ఉందండి. ఫైనాన్షియల్గా కూడా ఇండిపెండెంట్గా ఉన్నారు, సక్సెస్గా ఉన్నారు. గతంలో ఏం జరిగినాయో దానిలోనే పట్టి కూర్చున్నారండి. గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నెగిటివ్గా తన ఆలోచనలన్నీ నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి. స్ట్రెస్ ఎక్కువ పడుతున్నారు, డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంది, మిమ్మల్ని లాస్ అయిన ఫీలింగ్ ఎక్కువ ఉంది, చాలా బాధపడుతున్నారు. ఏ దారి కనిపించట్లేదు, తనకి హెల్ప్ చేసేవారు ఎవరు కనిపించట్లేదని తను ఫీల్ అవుతున్నారు. ఎవరైనా వచ్చి తనకి హెల్ప్ చేస్తే బాగుండు అన్న ఫీలింగ్, నిరాశ నిస్పృహ అనమాట. ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తనకు బ్యాడ్ టైమింగ్. ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఒకప్పుడు రైట్ టైంలో లేరు వీరు. గతం నుంచి ఎక్కువ బాధపడుతున్నారు. గతం గతం నుండి బయటికి రావాలి వారు. వారికి గత అనుభవాలు నుంచి బయటకు వచ్చి హీలింగ్ జరిగితే కానీ మంచి అయ్యే అవకాశం ఉండదన్నమాట. హ్యాపీ రిలేషన్ ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కానీ చాలా విష్ ఫుల్ఫిల్మెంట్గా ఉన్నారండి. మంచి పొజిషన్లో ఉన్నారు, సక్సెస్గా ఉన్నారు. వారికి సమాజంలో ఒక గుర్ గుర్తింపు వచ్చింది, సాటిస్ఫై ఉన్నారు. కానీ మీరు లేని భావం తనలో కనిపిస్తుంది స్పష్టంగా. సెపరేషన్లో ఉండటం మీరు, తనకి స్ట్రెస్ ఎక్కువగా ఉందన్నమాట. చాలా బాధపడుతున్నారు.
తన జీవితం అంతా కొలాప్స్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఎప్పటికీ ఈ దీని నుంచి బయటకు వస్తానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ సమస్యల నుంచి బయటికి ఎప్పుడు వస్తాం ఏంటి అనేది తను ఫీల్ అవుతున్నారండి. డ్రీమ్ వరల్డ్, వారు ఒక డ్రీమ్ వరల్డ్లో ఉన్నట్టు తను ఫీల్ అవుతున్నారండి. ఏంటంటే కళ్ళలో ఉన్నట్టు ఊహలతో నడుస్తున్నారని వారికి అనిపిస్తుంది అన్నమాట. ఇదంతా కలగా అయితే బాగుండు అని తను ఫీల్ అవుతున్నారు. పొసెసివ్నెస్ ఎక్కువ ఉందండి. కంట్రోల్ ఫీ కంట్రోలింగ్ చేసే తత్వం ఉన్న పర్సను. ఇన్సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, అసూయ ఎక్కువ ఉంటుంది, స్టెబిలిటీ స్థిరత్వం ఉంది, సెక్యూరిటీగా ఉన్నారు, కానీ మెటీరియలిస్ట్గా ఉన్నారు. కొన్ని బౌండరీస్ తీసుకొని ఉన్నారన్నమాట. మీ రిలేషన్షిప్ ఈ విధంగా జరగడానికి స్టక్ అయిపోయి ఉన్నారండి. గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ కార్డు టూ టైమ్స్ వచ్చింది చూడండి, బాటమ్ ఆఫ్ the deck. తనలో పశ్చాత్తాప భావన చాలా ఎక్కువ ఉందండి. పశ్చాత్తాపం బాగా పడుతున్నారు. కానీ పశ్చాత్తాపడుతూ అలా ఉండిపోతే యాక్షన్ తీసుకోవాలి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అప్ ఇన్ the air, స్పష్టమైన భవిష్యత్తు లేదు అని ఫీల్ అవుతున్నారు. ఒక ప్రణాళిక లేదు, గాల్లో తేలుతున్నట్టు ఉన్న ఈ సంబంధాలు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ కావాలి, లైఫ్ ఏమో ఛాలెంజెస్గా ఉంది, క్లారిటీ లేదు, న్యూ కొత్త కొత్త ఆలోచనలు చేసుకోవాలనుకుంటున్నారు, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు.
కరెక్ట్గా చూడాలి, సక్సెస్ చేయాలి రిలేషన్షిప్ని అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. నిజాయితీగా ఉండాలి అనుకుంటున్నారు. Wheel of fortune. మీతో హ్యాపీగా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని ఉందండి. ఇది కర్మ కార్డు. ఎవరికైతే కర్మ క్లియర్ అయిపోతుందో వారి లైఫ్ గుడ్ లక్ వైపు మరలుతుందండి. రిలేషన్షిప్లో మార్పులు వస్తాయి. ఇది డివైన్ కనెక్షను. మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండే రోజులు వచ్చే వచ్చే అవకాశం ఉందండి. చేంజెస్ కనిపిస్తున్నాయి. మూమెంట్స్ తను వచ్చి మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్ జరగటం, ఫంక్షన్లో మీరు ఇద్దరు కలవటం, అలా కలిసే అవకాశం ఉంటుంది. సక్సెస్గా ఉంటుందండి మీ లైఫ్, మీ రిలేషన్షిప్ సక్సెస్ఫుల్గా జ జరుగుతుంది. ఇలా ఉందండి. ఏంజల్స్ మీకు ఎలాంటి ఆన్సర్ ఇస్తారో చూద్దామండి. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. ఓవరాల్గా మనకి దీనిలో మొత్తం మనకేమనిపిస్తుందంటే లవ్ కంటే ఎక్కువగా గజిబిజి అనూహ్య పరిస్థితులు కనిపిస్తున్నాయండి. ఎవరి భావాలు నిజమో ఎవరి భావాలు సీరియస్గా ఉన్నాయో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. స్పష్టంగా మాట్లాడుకోవటం చాలా అవసరం ఈ రిలేషన్షిప్లో. అంతా ఊహాలోకాల్లో ఉన్నట్టు కనిపిస్తుంది. మీ ఇంట్యూషన్ పవర్ని మీరు వినండి అని చెప్పి చెప్తున్నారండి. అంత పాజిటివ్గా ఉంటుంది. మీ ఇంట్యూషన్ పవర్ని మీరు వినండి, మీ ఇంట్యూషన్ పవర్ చెప్పినట్టు చేసుకోండి అని చెప్పి అంటున్నారు. రిమైన్ పాజిటివ్ అంటున్నారు. ఇప్పుడైతే కరెక్ట్ టైం కాదంట. త్వరలో బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.